పలకరించితేనే ఉలికి ఉలికి పడతావు, నిన్ను ప్రేమిస్తే ఏం చేస్తావో, మనసు పెనవేస్తే ఏమవుతావో. ఉలికి పాటుతోనే పరవశించిపోతావు, నేను అవునంటే ఏం చేస్తావో, కాదు పొమ్మంటే ఏమవుతావో. మొలక నడుము హొయలు చూసి మురిసిపోదును, జిలుగు పైట నీడలోన పరవశింతును. మొలక నడుము హొయలు చూసి మురిసిపోదును, జిలుగు పైట నీడలోన పరవశింతును. సొగసులకు నడుము హొయలు చూడనీయను, సొగసులకు నడుము హొయలు చూడనీయను. కడకొంగున నిన్ను బిగించి నడిచిపోదును. ఉలికిపాటుతోనే పరవశించిపోతావు, నేను అవునంటే ఏం చేస్తావో, కాదు పొమ్మంటే ఏమవుతావో. పువ్వునై కురులలో పొంచి ఉందును, నవ్వునై పెదవిపై పవ్వళింతును. పువ్వునై కురులలో పొంచి ఉందును, నవ్వునై పెదవిపై పవ్వళింతును. పూలతోడ నిన్ను కూడా ముడుచుకొందును, పూలతోడ నిన్ను కూడా ముడుచుకొందును. పెదవి పైన ఒదిగిన నిన్ను కదలనివ్వను. palakarinchithene ఉలికి ఉలికి పడతావు, నేను ప్రేమిస్తే ఏం చేస్తావో, కాదు పొమ్మంటే ఏమవుతావో. కలలనైన నిన్ను నేను కలుసుకొందును, దొంగనై దోరవలపు దోచుకుందును. కలలనైన నిన్ను నేను కలుసుకొందును, దొంగనై దోరవలపు దోచుకుందును. చిలిపి చిలిపి మాటలింక చెల్లనివ్వను, చిలిపి చిలిపి మాటలింక చెల్లనివ్వను. తొలివలపుల తీయదనం తెలుపమందును. ఉలికిపాటుతోనే పరవశించిపోతావు, నేను అవునంటే ఏం చేస్తావో, కాదు పొమ్మంటే ఏమవుతావో. palakarinchithene ఉలికి ఉలికి పడతావు, నిన్ను ప్రేమిస్తే ఏం చేస్తావో, కాదు పొమ్మంటే ఏమవుతావో.